అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SH life style. ఈరోజు నా వీడియో ద్వారా జీవిత భాగస్వామిని ఎంచుకునే ముందు అంటే నేను చెప్పబోతున్న 5 లక్షణాలు కనుక ఉంటే అలాంటి వారిని పెళ్లి చేసుకుంటే జీవితం రకంగా మారుతుందంట. ఆ 5 రకాల వ్యక్తులు ఎవరో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటగా సీక్రెట్స్ దాచేవాళ్ళు. కొంతమందికి రహస్యాలు దాచిపెట్టడం అలవాటు. రహస్యాలు దాయడం కోసం నిత్యం అబద్ధాలు చెప్తూనే ఉంటారు. అలాంటి వారిని పెళ్లి చేసుకుంటే జీవితంలో కష్టాలు కొని తెచ్చుకున్నట్లే. ఎందుకంటే ఈ లక్షణం ఉన్నవారు జీవితాలను తలకిందులు చేసే రహస్యాలను కూడా చెప్పకుండా దాచేస్తారు. దాంతో తీవ్ర అనార్థాలు జరిగే ప్రమాదం ఉంది. అలాంటి వారిని పెళ్లి చేసుకునేవారు జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలను చవిచూడాల్సి వస్తుంది. పైగా ఇలా అబద్ధాలు చెప్పే వారికి రాను రాను అబద్ధాలు చెప్పడం ఒక అలవాటుగా మారిపోతుంది. కాబట్టి బీ కేర్ఫుల్. రెండో రకం వంచన చేసేవాళ్ళు. కొందరు ఉద్దేశపూర్వకంగా మనతో ఒకటి చెబుతూ మరొకటి చేస్తారు. ఇలాంటి వారిని వంచకులు అంటారు. ఇలా వంచించే వాళ్ళు ఎప్పుడు ఎదుటి వాళ్ళలో మంచితనాన్ని గుర్తించలేరు. వాళ్ళు ఏది చేసినా కరెక్టే అని సమర్థించుకుంటారు. కానీ ఎదుటి వాళ్ళు అదే పని చేస్తే మాత్రం తప్పుపడతారు. పెండ్లి అనేది కేవలం ఒక సందర్భం కాదు, ఒక జీవితం. కాబట్టి అలాంటి వ్యక్తిని అస్సలు పెళ్లి చేసుకోవద్దు. చేసుకున్నారంటే జీవితాన్ని చేజేతులారా నరకంగా మార్చుకున్నట్టే. మూడో రకం ఎప్పుడు ఏడ్చేవాళ్ళు. కొంతమంది ఎప్పుడు ఏడుస్తున్నట్టు, ఎప్పుడు ప్రతికూల ఆలోచన చేస్తుంటారు. ఇలాంటి వారు గతంలో ఎవరైనా తమను బాధపెట్టిన విషయాన్ని అస్సలు మర్చిపోరు. పదే పదే తలుచుకొని కుమిలిపోతుంటారు. పోనీ వాళ్ళ బాధను వాళ్ళ దగ్గర ఉంచుకుంటారా అంటే అది లేదు. ఎప్పుడు ఎదుటి వాళ్ళకు చెబుతూ విసిగిస్తుంటారు. అంతేకాక ఇలాంటి వాళ్ళు ఏ పొరపాటు చేసినా అది తమ పొరపాటుగా ఒప్పుకోరు. గతంలో తమకు అలా జరగడం వల్లే ఇప్పుడు ఇలా చేయాల్సి వచ్చిందంటూ సమర్థించుకుంటారు. నాలుగో రకం స్వయం వ్యామోహం కలవాళ్ళు. కొందరి నోట ఎప్పుడు చూసినా నేను, నాది, నాకు అని మాటలు వినిపిస్తుంటాయి. ఇలాంటి స్వయం మోహిత వ్యక్తులను కూడా అస్సలు వివాహం చేసుకోవద్దు. ఈ అవలక్షణం మొదట్లో కొంత ఆసక్తికరంగానే అనిపించినా రాను రాను విసుగు పుట్టిస్తుంది. ఇలాంటి స్వయం మోహితులు తమను తాము అతిగా ఊహించుకుంటారు. ప్రపంచమంతా తమ చుట్టూ తిరుగుతుందని భావిస్తారు. తమను తాము ఒక ఆకర్షణ శక్తిగా ఊహించుకొని పొంగిపోతుంటారు. ఈ విశ్వానికి తాము కేంద్ర బిందువులమని ఫీల్ అవుతుంటారు. అలాంటి వ్యక్తిని పెళ్లి చేసుకుంటే నీ గురించి తను ఆలోచించడం సంగతి పక్కన పెడితే మీ గురించి మీరు కూడా ఆలోచించుకోలేని పరిస్థితి వస్తుంది. ఇక ఐదో రకం ఏది స్పష్టంగా చెప్పని వాళ్ళు. కొంతమంది మన భావోద్వేగాలతో ఆడుకుంటుంటారు. వారు స్పష్టంగా చెప్పరు. క్లారిటీ కోసం మళ్ళీ మళ్ళీ అడిగినా కూడా పట్టించుకోరు. వాళ్లకు మనం ఏం చేస్తున్నామనేది అనవసరం. పైగా వాళ్ళ చుట్టూ వాళ్ళు ఒక కంచెను ఏర్పాటు చేసుకొని కాలం వెల్లదీస్తూ ఉంటారు. ఇలాంటి వ్యక్తిని జీవిత భాగస్వామి చేసుకుంటే జీవితం నరకమే. ఎందుకంటే అలాంటి వారితో ఏ ఆలోచన పంచుకోలేము, ఏ పని పర్ఫెక్ట్గా చేయడం కుదరదు. అందుకే ఇలాంటి స్పష్టత లేని వ్యక్తులను ముందే దూరం పెట్టడం ఉత్తమం. వివాహం కాని వాళ్ళైతే ఈ లక్షణాలు చూసుకోండి. వివాహం అయిన వాళ్ళైతే కొంచెం మార్చుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అందరూ పర్ఫెక్ట్గా ఉంటారని కాదు, ఇది మనకి అవేర్నెస్ కోసమని నేను చదివింది నాకు నచ్చి మీకు షేర్ చేస్తున్నానండి. నా ఈ వీడియో కనుకైతే, నా ఈ ప్రయత్నం కనుకైతే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి, subscribe my channel, give me your support, like చేయగలని కోరుకుంటూ thank you for watching. Thank you so much.